నమస్తే, NETI DHARANI NEWS కి స్వాగతం. అక్రమ రేషన్ బియ్యం వాహనంపై పోలీసుల దాడి. గొల్లప్రోలు NETI DHARANI NEWS. Gollaprolu పట్టణ శివారు జాతీయ రహదారిపై అక్రమ రేషన్ బియ్యం రవాణాకు అడ్డగా మారిన కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం బి పత్తిపాడు నుండి ఇతర ప్రాంతాలకు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా రేషన్ బియ్యాన్ని అశోక్ లేలాండ్ బడా దోస్త్ వాహనంపై తరలిస్తుండగా Gollaprolu constable GSN Murthy, SI N Lakshmanaswamy ration బియ్యంతో కూడిన వాహనాన్ని స్వాధీనపరుచుకొని మంగళవారం ఉదయం గొల్లప్రోలు పోలీస్ స్టేషన్కు తరలించారు. పై అధికారుల ఆదేశాల మేరకు ఏలేశ్వరం ఎంఎస్ఓజీ రవి ఆధ్వర్యంలో రేషన్ బియ్యాన్ని వాహనాన్ని పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థకు తరలించారు.
ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. చూడండి, గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో ప్రత్తిపాడు నుండి రేషన్ బియ్యం తరలిస్తున్న వాహనాన్ని గొల్లప్రోలు పోలీసులు దాడి చేసి అదుపులో తీసుకున్నారు. దీనిపై గొల్లప్రోలు ఉన్నతాధికారులు, అదే గొల్లప్రోలు పోలీసులు ఎస్ఐ గారు, అడిషనల్ ఎస్ఐ అవ్వచ్చు, ఎస్ఐ గారు అవ్వచ్చు, ఈ పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తు సాగిస్తున్నారు. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. ఈ పీడిఎస్ బియ్యం ఇతర ప్రాంతాలకు తరలిస్తుంటే సమాచారం మేరకు సిబ్బంది, అది గొల్లప్రోలు పోలీస్ సిబ్బంది హుటాహుటిన గొల్లప్రోలు పత్తిపాడు సెంటర్లో బండిని క్రాస్ చేసి, అంటే బండి పోలీసు వారిని చూసి వెనక్కి రిటర్న్ అంటే మళ్ళా తప్పించుకుపోనాక ప్రయత్నిస్తే పోలీసులు ట్రాప్ చేసి ఈ బండిని స్వాధీనపరుచుకున్నారండి. చూడండి, ఇంచుమించు బియ్యం 3 టన్నులు ఉంటాయండి. బియ్యం ఇంచుమించు 3 టన్నులు ఉంటాయండి. కానీ దీన్ని ఈ జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్న రైస్ మిల్లులకు ప్రత్తిపాడు నుంచి తరలిస్తున్నారండి. వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu. Sir మీరు వచ్చండి.
ఇందులో మేము వాయిస్
న్యూస్ గొల్లప్రోలు. చూడండి, ప్రత్తిపాడు నుంచి అక్రమంగా రేషన్ బియ్యం రవాణా అవుతుంటే బి పత్తిపాడు నుంచి గొల్లప్రోలు పోలీసులు ఈ రేషన్ బియ్యం బండిని స్వాధీనపరుచుకుని గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో భద్రపరిచారు. దీన్ని పరిశీలించడానికి ఏలేశ్వరం నుంచి ఎంఎస్ఓ గారు, డిటి గారు అధికారులు వచ్చి దీన్ని పిఠాపురం తరలిస్తున్నారు.
ఎంఎస్ఓ గారు.
ఏమండి?
అంతే సార్, అంతే. దీని క్రైమ్ కూడా కట్టాలి.
వాస్తవాలకు ప్రతిరూపం NETI DHARANI NEWS Gollaprolu.